చెప్తూ ఎప్పుడు కూడా వీళ్ళు అంటే ఈ PRC గురించి ఈ సభ్యులు మాట్లాడింది లేదు అన్నారు అధ్యక్ష. గతంలో కూడా గత గవర్నమెంట్లో కూడా యాజ్ ఎ టీచర్స్ ఎమ్మెల్సీగా మేము ప్రభుత్వ ఉద్యోగాల గురించి మా టీచర్స్ గురించి ప్రతిసారి కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం అధ్యక్ష. ఎక్కడ ఎక్కడ అధ్యక్ష అధ్యక్ష నేను ఒక విషయం చెప్తున్నా అధ్యక్ష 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 ఇక్కడ ఒకటి అధ్యక్ష, ఇప్పుడు రివర్స్ PRC ఇచ్చారు అంటున్నారు అధ్యక్ష. దాదాపుగా ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో కరోనా సరిపోయింది అధ్యక్ష. కోవిడ్తో దేశమంతా విలవిలా ఉన్న పరిస్థితులలో అధ్యక్ష సార్ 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 ఒక్క నిమిషం sir,
No, it's better. మీ మీ నుంచి ఇంకా బెటర్ ప్రశ్నలు వస్తాయని చెప్తున్నా. కరోనా వలన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి అదనంగా డబ్బులు వచ్చాయా, డబ్బులు ఏమన్నా తక్కువ వచ్చాయా అనేటువంటిది కూడా పరిగణలోకి తీసుకుని మీరు మీరే చెప్పాలనుకున్నా చెప్పండి.
డబ్బులు వచ్చినా కూడా అది ఇతర రాష్ట్రాల కన్నా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ కేర్ తీసుకొని కేరింగ్ ఎక్కువ ఉంది సార్ ప్రజల మీద. సో దా దానివల్ల ఖర్చు కూడా ఎక్కువ జరగడం వల్ల ఒక కేంద్రం మీద డిపెండ్ కాకోకుండా మన రాష్ట్రం నుంచి వచ్చిన బడ్జెట్లో కూడా తీసుకొని ఖర్చు పెట్టడం జరిగింది సార్. అయితే ఈరోజు మన మేము కోరేది ఏంటంటే సార్, ప్రభుత్వాలు ఏమని కాదు సార్, మేము ఉద్యోగస్తుల పక్షాన మాట్లాడుతున్నాము. మే మేము మాట్లాడడం తప్ప సార్, నేను మాట్లాడుతున్నాను యాజ్ ఎ టీచర్స్ ఎమ్మెల్సీగా మాకు రావాల్సిన బకాయిల గురించి మేము మాట్లాడుతున్నాను. నేను గతంలో ఫైట్ చేశాను, కావాలంటే రికార్డులు ఉంటాయి, చెక్ చేసుకోండి. అయితే ఈరోజు ఫిట్మెంట్ కూడా సార్, కరోనా కానీ లేకుంటే మేము ఐఆర్ కన్నా ట్వంటీ సెవెన్ పర్సెంట్ కన్నా కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళం అధ్యక్ష. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. దయచేసి అతి తొందరలో PRC కమిటీ వేయాలని మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
PRC ఎప్పుడే సార్ చెప్పండి సార్.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు.
అధ్యక్ష, సబ్ గ్రేడింగ్ సీనియర్ మంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు మంత్రిగా కొత్త అయినప్పటికీ కూడా ఆయన సుదీర్ఘకాలం అనుభవం ఉన్న వ్యక్తి అధ్యక్ష. వారు అడిగిన ప్రశ్నని రాజకీయ కోణంలో తీసుకొచ్చి వారు మాట్లాడుతున్నారు అధ్యక్ష. ప్రజలు ఎందుకు వేశారు ఓటు, ఎందుకు గెలిపించారు, ఇటు ఎందుకు పెట్టారు, అటు ఎందుకు పెట్టారు అనేది త్వరలో తెలుస్తుంది అధ్యక్ష. ఒక్కోసారి కొన్ని ఆవేశాలకు, కొన్ని అలవాటు, కొన్ని వారికున్న అత్యుత్సాహంగా ఇచ్చిన వారి వారు చూపెట్టిన ప్రలోభాలకు లొంగి చేయొచ్చు అధ్యక్ష. సరే, వాటర్ ఉంటుంది, ప్రభుత్వాలు మారాయి, అటు ఉన్న వాళ్ళు ఇటు వచ్చాము, ఇటు ఉన్న వాళ్ళు అటు వెళ్ళారు. No no issue, no issue. అదే అదే పోనీ, అదే ఏదో జరుగుతుందో రెండు రోజులు పోతే తెలుస్తుంది, ఏ అది నో ఇష్యూ ఇప్పుడు డిస్కషన్. కానీ గత ప్రభుత్వాలు చేసిన విషయాల గురించి మాట్లాడే, అందుకే ఒక్క విషయాన్ని తన ద్వారా మంత్రి గారిని అడగదలుచుకున్నాను అధ్యక్ష. అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో మేము ఇరవై ఏడు శాతం ఫిట్మెంట్ ఇచ్చాము.
PRC వచ్చి గత ప్రభుత్వంలో వేసింది. ఈ ప్రభుత్వంలో మీరు ఏమైనా పిఆర్సీని వచ్చి ఇమ్మీడియట్ వేస్తారా? ఫిట్మెంట్ ఏమైనా ఇవ్వదలుచుకున్నారా? ఆలోచన ఉన్నదా లేదా? సూటుగా అడుగుతున్నాను, సూటుగా చెప్పమన్నది అధ్యక్ష. ఇక పోతే అప్పులు ఎంత ఉన్నాయి, ఇది కంటిన్యూ ప్రాసెస్ అధ్యక్ష. లేదు డిబేట్ పెడదామంటే ఇంకా రేపు లేదా ఒక రోజు పొడిగించండి అధ్యక్ష. బిఎస్సీలను పెట్టుకుని మళ్ళీ ఫైనాన్షియల్ స్టేటస్ మీద మనం చర్చించుకుందాం అధ్యక్ష. అప్పుడు ఎవరు చేసిన అప్పులు ఏంటో, ఎవరు ఇచ్చిన అప్పులు ఏంటో, ఎవరు బకాయిలు పెట్టారో, ఎవరు విద్యా విద్యాశాఖ బకాయిలు పెట్టారో, ఎవరు ఆరో ఆరోగ్యశాఖ బకాయిలు పెట్టారో, ఎవరు ఎంప్లాయీస్ బకాయిలు పెట్టారో, ఎవరు ఎంత ఇవ్వాలో అన్నీ కూడా చర్చిద్దాం అధ్యక్ష. మాకే అభ్యంతరం లే, ఎందుకంటే మీరు గవర్నమెంట్ ఉన్నారు, మీ దగ్గర రికార్డు కూడా ఉంటుంది. మీరు మీరేం చెప్పి మీరేం చెప్పినా మీ దగ్గర రికార్డు ఉంటుంది. ఆ రికార్డు ప్రకారం చెప్తారు. మీరే చెప్తున్నారు కదా, ఆ సభలోని బయట మూడు మూడు లక్షల మూడు లక్షల డెబ్బై ఏడు కోట్లే అప్పు ఉంది, పది లక్షలు పద్నాలుగు లక్షలు కాదని మీరే రికార్డు పరంగా ఇచ్చారు కదా అధ్యక్ష. సరే, దాని గురించి పోవడం ఇది ఎందుకంటే చర్చ కాదు, ఇది ఇది క్వశ్చన్ కాబట్టి, ప్రశ్న ఆన్సరే కాబట్టి దయచేసి మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను, ఏమైనా ఫిట్మెంట్ మీరు వచ్చి ఆ ఎంప్లాయీస్కి ఇవ్వదలుచుకున్నారా? ఆ సభ్యులు అడిగినట్లు ఏదైనా లే పిఆర్సీని వచ్చి త్వరితగతి పరిశీలిస్తామనేది అది కామన్ వర్డ్ అధ్యక్ష. కాకుండా ఏదైనా కట్ ఆఫ్ డేట్ ఏదైనా చెప్పగలరా? మీ ద్వారా మంత్రి గారిని సభ్యులు అడిగిన ప్రశ్నని చెప్తే బాగుంటుంది అనేది నా ఆలోచనగా తమ తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
చైర్మన్ సార్, పాలిటిక్స్ మేము మాట్లాడలేదు అధ్యక్ష. పాలిటిక్స్ మొదలుపెట్టింది అక్కడి నుంచే అధ్యక్ష. ప్రభుత్వాల మార్పు గురించి, ఓట్ల గురించి మొదలుపెట్టింది వాళ్ళ అధ్యక్ష. మొదలుపెట్టిన తర్వాత బాల్ కిక్ చేసిన తర్వాత తిరిగి ఆడాల్సినటువంటి బాధ్యత ఇటువైపు ప్లేయర్ మీద ఉంటుంది అధ్యక్ష. ఎల్ఓపి గారు ఏం మాట్లాడారు అధ్యక్ష? ప్రజలు ప్రలోభాలకి గురి అంటే ప్రజలు ప్రలోభాలకు గురవుతారు అనేది ఆయన మాట మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఈ డెమోక్రసీలో, ఈ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో మనం డెమోక్రసీలో అత్యున్నత స్థానం అనుకునేటువంటి శాసనసభలో కూర్చుని ప్రజలేసినటువంటి ఓట్లకి తీర్పుకి వారు ఇచ్చేటువంటి భాష్యం ఏంటంటే ప్రజలు ప్రలోభాలకు గురై ఓట్లు వేశారు అని, ప్రజల పట్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి భావన ఉంది అనేటువంటిది స్పష్టంగా వేదిక ద్వారా చెప్పారు అధ్యక్ష. This is the attitude of the opposition. ప్రజల పట్ల వాళ్ళకి ఏ రకమైనటువంటి అధ్యక్ష, వాళ్ళు అట్లాంటి వా- వాళ్ళు అట్లాంటి భ్రమల్లోనే ఉండాలని మేము కోరుకుంటాం. వాళ్ళు అట్లాంటి భ్రమల్లోనే ఉండాలని కోరుకుంటాం. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని మీరు అట్లనే చూడండి. ఇంకో పదేళ్ళలో పదిహేనేళ్ళలో అక్కడే అదే సింగిల్ డిజిట్ తోటే ఉండేటువంటి ప్రయత్నం మీరు చేద్దరు. మిమ్మల్ని కనువిప్పు కలిగించేటువంటి ప్రయత్నం కూడా మేము చేయం. కాకపోతే ప్రజలకి ఈ వేదిక ద్వారా చెప్పాలి, మీకు ప్రజల పట్ల ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉన్నాయనే దానికోసమే వివరించడం జరిగింది అనేటువంటి చెప్తా ఉన్నాను అధ్యక్ష.
కల్పలత గారు మాట్లాడుతూ మాకేదో కరోనా వచ్చిందని, కరోనా వలన దేశానికి ఇబ్బందులు వచ్చినాయేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత బెనిఫిట్ చేయాలో అంత కేంద్ర ప్రభుత్వం చేసింది, మించి చేసింది అధ్యక్ష. ఎంత స్థాయిలో చేసిందంటే అధ్యక్ష, ఈ రెండు సంవత్సరాలకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో రాష్ట్రానికి రావాల్సినటువంటి డబ్బుల్ని కూడా ముందు మూడేళ్లలోనే వాడేసేంత సహకారం వీళ్ళకి లభించింది. ఈ రెండు సంవత్సరాలుగా రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ ఒక్క రూపాయి లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతున్నాం అధ్యక్ష. వాళ్ళు ఈ ఇప్పుడు రావాల్సినటువంటి డబ్బుని ముందు మూడేళ్లలో పదివేలు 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 చొప్పున మూడేళ్లలో వాడేశారు అధ్యక్ష. మీకు తక్కువ ఎక్కడ రాలా, రావాల్సిన దానికన్నా ఎక్కువ వాడేశారు. ప్లస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మేము ఏదైతే రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ కోసం పోరాటం చేశామో ఆ పదివేల కోట్లని కూడా మీరు వాడేశారు. ఇప్పుడు చెప్పండి, ఉద్యోగస్తుల మీద మీకు ప్రేమ ఉండి ఇవ్వలేదా, ప్రేమ ఉండక ఇవ్వలేదా? డబ్బులు ఎక్కడా తక్కువ రాలేదు అధ్యక్ష. ఇప్పుడు నేను చెప్తున్నా, ఈ రెండేళ్లు మాకు రెవెన్యూ డెఫిసిట్ రా గ్రాంట్ రాలేదు. ఈ రెండు సంవత్సరాలకు రావాల్సింది ముందు మూడేళ్లలో వాడారు. అంతకుముందు సంవత్సరంలో మేము పోరాటం చేసినటువంటిది వాడారు. నలభై వేల కోట్ల రూపాయలు అదనంగా మీకు వచ్చింది. ఇవాళ ఆ ఇరవై వేల కోట్లు ఉండింటే ఇంకా ప్రజలకు మరింత బెనిఫిట్ చేసేవాళ్ళం. అయినా మేము నడుపుతా ఉన్నాం. ఇంకా కోవిడ్ పేరు చెప్పుకుని మీరు ఎంతకాలం బతకాలనుకుంటున్నారు అనేటువంటిది నేను మిమ్మల్ని అడగదలుచుకున్నాను అధ్యక్ష. కోవిడ్ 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 అని ప్రజల్ని భ్రమ పెట్టేది. రెండోది, మూడు లక్షల డెబ్బై వేల కోట్లను ఆ సభలో ఇచ్చారు. నిన్న ఈ సభలోనే ఇచ్చాను నేను. మొన్న తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల బకాయిలు ఉన్నాయనేటువంటిది పేపర్ తీసుకోండి, నిన్న కాక మొన్న ఈ సభలోనే ఇచ్చాను నేను. దయచేసి అప్పుడప్పుడు మీరు ఆ పత్రికను చదవండి, మీరు వద్దన్ను. అప్పుడప్పుడు ప్రభుత్వ కథనాలు వాస్తవాలు కూడా చదవండి. ఆ పత్రికనే చదివి అదే నిజమనేటువంటి భ్రమల్లోకి మీరు పోయి అది నిజమని మమ్మల్ని నమ్మించేటువంటి ప్రయత్నం, ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం మీరు చేస్తే మీరు నవ్వుల పాలవుతారు. మీరు రోజు చదువుకోండి, గంటలు గంటలు చదవండి, దాన్నే చూడండి. కానీ అప్పుడప్పుడైనా వాస్తవాలకు దగ్గరగా ప్రజల మధ్య ఏం జరుగుతుంది, ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేయమంటున్నాం అధ్యక్ష. ఇక PRC అధ్యక్ష, కమిషన్ డిసైడ్ చేస్తుంది అధ్యక్ష ఫిట్మెంట్, అది ఎల్ఓపి గారికి తెలుసు అనుకుంటా. డెఫినెట్లీ ఇది it's a major policy decision. Entire ప్రభుత్వానికి సంబంధించినటువంటి, ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి డెసిషన్. దీన్ని ప్రభుత్వం గవర్నమెంట్ యాక్టివ్ కన్సిడరేషన్లో ఉంది అని చెప్పాను నేను. ఏదో ఆషామాషిగా చెప్పినటువంటి మాటలు కావు. దీంట్లో ముఖ్యమంత్రి గారి జోక్యం అవసరం అవుతుంది. చాలా పెద్ద నిర్ణయం అధ్యక్ష ఇది, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రభావితం చేసేది. వారు ఏదో అడిగారు కదా అని నేను ఇక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోయేటువంటిది కాదు. డెఫినెట్లీ దీని మీద ప్రభుత్వం చాలా దీర్ఘంగా ఆలోచిస్తుంది. అప్రాప్రియేట్ టైంలో దాని మీద డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అనేటువంటి సభ్యులకు తెలియజేస్తున్నాను.